హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసంలో శనివారం కూడా చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ విషయం గురించి తెలుసుకుందాం. శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం మాత్రమే కాదు, శ్రావణ మాసంలో శనివారం కూడా చాలా ప్రత్యేకం. ఎందుకంటే శ్రావణ మాసం అంటే శ్రావణ నక్షత్రంలో శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారు. శ్రవణం నక్షత్రం శ్రీ మహావిష్ణువు మహావిష్ణువుది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో భాగంగా కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా దర్శనమిస్తున్నాడు. శ్రీనివాసుడు నక్షత్రం శ్రవణం. ఆయనకు ప్రీతికరమైన రోజు శనివారం. అందుకే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు ప్రత్యేకమైనవి. అయితే శ్రావణం నక్షత్రం కలిసొస్తే మరింత ప్రత్యేకం అని చెబుతారు పండితులు. అప్పట్లో శ్రావణ శనివారం వ్రతాలు చేసేవారు. అందుకే ఈ నెలలో వచ్చే అన్ని శనివారాలు కుదరకపోయినా ఒక్క శనివారమైనా శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని, కలిదోషం తొలగిపోతుందని అంటారు. శ్రా శనివారం అంటే శని దోష నివృత్తి కోసం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేస్తారు. ఈ శ్రావణ శనివారం రోజు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని దీపారాధన చేసి పూజిస్తారు. పూజ గదిలో గొడుగుకు కొద్దిగా పసుపు రాసి దాని మీద కుంకుమతో శ్రీ వెంకటేశ్వర స్వామి నామం దిద్దాలి. ఆవులు ఆవు పాలు, బెల్లం, బియ్యపిండితో చలిమిడి కలిపి దానితో ప్రమిద చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. జ్యోతి స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం సమర్పించి అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.